ప్రహరీ గోడ వరకే కదా ఉంది.
అంతే. దీంట్లో ఎన్ని ఉన్నాయి? దీంట్లో 12 ఉన్నాయి.
4 గంటలు.
సార్ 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 ఇటు రండి సార్, కొంచెం సైడ్ తీసుకో. Right sir.
Okay, పైన వస్తే 4 వస్తాయి. పైన ఇది నీళ్ళు కన్స్ట్రక్షన్. ఒకసారి చెక్ చేయండి. 16 ప్లస్ ఈ యొక్క 3 17, 17 ప్లస్ ఒక 4 20. P4 ప్రోగ్రాంలో నెల్లూరులో ఉన్న 54 స్కూల్స్లో ఫస్ట్ ఫేజ్ 1 హై స్కూల్స్ 13 హై స్కూల్స్ ఉన్నాయి. ఈ 13 హై స్కూల్స్ని రాబోయే జూన్ 12th పూర్తి చేసేటట్టుగా ముఖ్యమంత్రి గారు తీసుకొచ్చిన P4 ప్రోగ్రాంలో అనేక మంది ప్రముఖులు కలిశాను, ఇంకా కూడా కలుస్తుండా, వాళ్ళతో మాట్లాడుతున్నా. నేను నిన్నే యాక్చువల్గా రెడ్డి ల్యాబ్స్ ప్రసాద్ మన nellore నుంచే పోయారు వాళ్ళు చదివి, జీవీకే ప్రసాద్, అతనితో మాట్లాడాను. వారు కూడా ఒక స్కూల్లో భాగస్వామి అవుతున్నారు. అదేవిధంగా ఉదయ భాస్కర్ అని అమెరికాలో ఉన్నాడు, వెల్ ఎస్టాబ్లిష్ బిజినెస్ మ్యాన్, ఆయనతో మాట్లాడాను. నేను కూడా ఒక స్కూల్లో భాగస్వామి అవుతానన్నారు. అదేవిధంగా ఎన్డీఆర్ గ్రూప్ వాళ్ళతో కూడా యాక్చువల్గా మాట్లాడుతున్నాను, ఇంకా మాట్లాడలేదు. వాళ్ళు కూడా కొంత ఒక స్కూల్లో భాగస్వాములు అవుతా ఉన్నారు. నేనైతే ఇంకా మాట్లాడలా, వాళ్ళు పెళ్ళి హడావుడిలో ఉంటారు, ఇవాళ రేపు మాట్లాడతాను. అదేవిధంగా ఏఎంఆర్ మీకు అందరికీ తెలిసిందే, ఏఎంఆర్ గ్రూపు వాళ్ళతో రాత్రి మాట్లాడితే ఆయన కూడా ఇది అన్నారు, nellore స్కూల్ని బ్రహ్మాండంగా చేశారని తెలిసింది సార్, నేను కూడా భాగస్వామి అవుతున్నారు. వాళ్ళందరూ కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అంతేకాకుండా ఇవాళ అనేక అసోసియేషన్లు ఏదైతే నెల్లూరులో ఉన్నాయో, గోల్డ్ మర్చెంట్ అసోసియేషన్ కానీ, క్లాత్ కానీ, అదేవిధంగా రైస్ లారీ ఓనర్స్ అసోసియేషన్, వాళ్ళందరినీ కూడా కలవటానికి ఎంచుకున్నాను. ఇవాళ రేపు, ఇవాళ కొంతమందిని కలుస్తాను, రేపు కొంతమందిని కలుస్తాను. వాళ్ళందరినీ కూడా రిక్వెస్ట్ చేస్తున్నాను, ఒక్కొక్క స్కూల్నైనా పూర్తిగా టేకప్ చేయొచ్చు వాళ్ళు, లేదా ఇద్దరు ముగ్గురు కలిసి టేకప్ చేయొచ్చు.
ప్రతి స్కూలుని విఆర్ఐ స్కూల్ కంటే బెటర్గా చేస్తాం. ఇది మాటల ప్రభుత్వం కాదు, నేను మాటలు చెప్పను. ఏదైనా చేయదలుచుకుంటే ముందు ప్రాపర్గా ప్లాన్ చేసుకొని చేస్తాను. అందువల్ల ఈ మధ్యంతా మాట్లాడుతూ వచ్చాను. వాళ్ళందరినీ వచ్చి విఆర్ఐ స్కూల్ చూడమంటున్నాను. ఆల్రెడీ 2 స్కూల్స్ అయితే స్టార్ట్ అయిపోయినాయి. మూలాపేట గర్ల్స్ స్కూల్ అయితే కన్స్ట్రక్షన్ స్టార్ట్ అయిపోయింది, కాలమ్స్ వేసిపోయినాయి. డిసెంబర్ 31కి 16 క్లాసులు హ్యాండ్ ఓవర్ చేస్తామన్నారు, ప్లే గ్రౌండ్. అదేవిధంగా ఆర్ఎస్ఆర్ స్కూల్ని వేమిరెడ్డి ప్రకారెడ్డి గారు నేను డిజైన్ పంపించారు. డిజైన్ చూసి చిన్న కరెక్షన్స్ చెప్పాము, అది కూడా త్వరలో స్టార్ట్ చేస్తున్నారు. ఇట్లా నేను అందరికీ చెప్తున్నాను, Nellore సిటీలో ఏదైతే 13 హై స్కూల్స్ ఉన్నాయో 13 హై స్కూల్స్ని వచ్చే సంవత్సరం జూన్ 12కి, అంటే స్కూల్స్ ఓపెన్ చేసి 12వ తేదీ లోపల అవన్నీ రెనోవేట్ చేయడం జరుగుతుంది. తర్వాత మిగతా స్కూల్స్ని కూడా ఫేజ్డ్ మ్యాన్లో చేస్తాం. ఏది ఏమైనా నేను nellore ప్రజలు కూడా చెప్పేది, ఎలక్షన్స్కి ముందు ఏదైతే మాట ఇచ్చామో మాట తప్పకుండా అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ కూడా 165 కోట్లు ముఖ్యమంత్రి గారు శాంక్షన్ చేశారు. ఈ వారంలో అది కూడా వచ్చేస్తున్నాయి. అది కూడా వస్తే ఎంతో వేగవంతంగా పని అవుతుంది. లాస్ట్ 14-19లో చేస్తేనే వాళ్ళకి 120 కోట్లు అప్పుడింది. గత ప్రభుత్వం ఇవ్వాల, వాళ్ళు ఆపేశారు వర్క్. ఈ ప్రభుత్వం రాగానే దాదాపు 40 కోట్లు ఇచ్చాం. మరొక బ్యాలెన్స్ కూడా యాక్చువల్గా ఇవ్వాలంటే హడ్కో లోన్ క్యాన్సిల్ అయింది, దాన్ని మళ్ళీ పునరుద్ధరించాం.
నారాయణ మాతృసేవా పథకం అమ్మతనానికి కమ్మనైన పథకం. సుమారు 1500 విలువ గల నారాయణ బీబీ హెల్త్ కిట్ ఉచితం. అవుట్ పేషెంట్స్ కు ప్రతి నెల డాక్టర్ ఫీజు ఉచితం. అల్ట్రాసౌండ్ స్కానింగ్ ఉచితం. గర్భిణీ స్త్రీలు కాన్పు కోసం కానీ ఇతర అవసరమై హాస్పిటల్లో చేరినప్పుడు బెడ్ ఛార్జీలు ఉచితం. ప్రాథమిక వైద్య పరీక్షలు ఉచితం. మందులు ఉచితం. బ్లడ్ బ్యాంక్ నందు అవసరమైన వారికి రక్తం ఉచితం. 5 నుండి 9 నెలల గర్భిణీలకు ప్రతి నెల చెకప్ సమయంలో ఉచిత డ్రై ఫ్రూట్ బాక్స్ మరియు వేరుశెనగ చిక్కీలు ఉచితంగా ఇవ్వబడును. బిడ్డ పోషణ నిమిత్తం తల్లికి 3000 రూపాయల నగదు అందించబడును. కాన్పు కోసం అంబులెన్స్ ఉచిత పికప్ సదుపాయం కలదు. nellore నగర పరిధిలో నారాయణ మాతృసేవా పథకం, nellore.